ఉమ్మడి వరంగల్ జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. వాగులు వంకలు పొంగిపొర్లటం వల్ల లోతట్టు ప్రాంతాల జనం జలదిగ్బంధంలో చిక్కుకున్నారు. పోటెత్తిన ప్రవాహంతో కొన్ని గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏజెన్సీలో దంచికొట్టిన వానలకు జనజీవనం స్తంభించింది. ఉమ్మడి ఓరుగల్లు జిల్లాలో వరుణ ప్రతాపానికి ఐదుగురు మృత్యువాత పడ్డారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వర్షాలకు విలవిల్లాడింది. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి వరంగల్లోని పలు కాలనీలు నీట మునిగాయి. హంటర్ రోడ్డులోని పలు కాలనీల్లోకి వరద చేరడం వల్ల జనం అవస్థలు పడ్డారు. వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారిపైకి ప్రవాహం రావడం వల్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. వరంగల్ నగరపాలక సంస్థ అధికారులు బాధితుల కోసం పన్నెండు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. డోర్నకల్ నియోజకవర్గ వ్యాప్తంగా భారీ వర్షం దంచుకొట్టింది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏకధాటిగా కురిసిన కొండపోత వర్షానికి కొన్ని చోట్ల చెరువులు తెగిపోయాయి. దంతాలపల్లి మండలంలో ఆగాపేట పెద్ద చెరువు, గున్నేపల్లి శివారులోని రామసముద్రం కుంట, చిన్నగూడూరు మండలం గుండంరాజుపల్లిలోని పెద్ద చెరువు, మరిపెడ మండలంలోని ఎడ్జర్ల కట్ట తెగి గండ్లు పడ్డాయి. పొలాలు నీట మునిగి తీవ్ర నష్టం వాటిల్లిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. పాలేరు, మున్నేరు, ఆకేరు వాగుల ఉధృతితో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. మరిపెడ మండలం బీచ్ రాజుపల్లి శివారులో ఆకేరు వాగు వరద వంతెన పైనుంచి ప్రవహిస్తోంది. కురవి మండలంలో కురివి పెద్ద చెరువు, ఐగారిపల్లి పెద్ద చెరువు, ముత్యాలమ్మకుంట చెరువులకు గండ్లు పడ్డాయి. మల్లెల గ్రామం జలదిగ్బంధంలో చిక్కుకుంది. నరసింహులపేట మండలంలోని బంధం చెరువుకు గండిపడింది. రైతుల పొలాలు నీట మునిగాయి. దంతాలపల్లి మండలంలో పాలేరు వాగు ఉధృతికి పెదముప్పారం, దంతాలపల్లి, కుమ్మరికుంట్ల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్, డోర్నకల్లో పలు రైళ్లను నిలిపివేశారు. భారీ వరదలకు మహబూబాబాద్ జిల్లాలో రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. ఇంటికన్నే కేసముద్రం మధ్య ట్రాక్ కింద కంకర కొట్టుకుపోయి వరద ఉధృతంగా ప్రవహించిన కారణంగా పలు రైళ్లు రద్దు చేశారు. చాలా చోట్ల రహదారులపై చెట్లు విరిగిపడడం వల్ల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తాయి. నెక్కొండ మండలం వెంకటాపురం గ్రామ సమీపంలో వాగు వరద ఉధృతిలో చిక్కుకున్న ఆర్టీసీ బస్సులోని ప్రయాణికులను అధికారులు క్షేమంగా ఒడ్డుకు చేర్చారు. ఘటనాస్థలికి చేరుకున్న జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి లారీ సాయంతో ప్రయాణికులను ఒడ్డుకు చేర్చారు. కుండపోత వర్షాలకు పాకాల సరస్సు అశోక్ నగర్ శివారులోని కల్వర్టు పైనుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. నర్సంపేట నుంచి కొత్తగూడ, గంగారం, ఇల్లందు మీదుగా పాల్వంచ భద్రాచలం వెళ్లే రవాణా వ్యవస్థ స్తంభించింది. ములుగు జిల్లాలో వాజేడు, వెంకటాపురం, మంగపేట, ఏటూరు నాగారం, తాడ్వాయి, గోవిందరావుపేట, ములుగు, వెంకటాపూర్ మండలాల్లో వాగులు, వంకలు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. పస్రా, మేడారం వెళ్లే రహదారిపైకి వరద నీరు చేరికతో ముందు జాగ్రత్తగా పోలీసులు రాకపోకలు నిలిపివేశారు. తొర్రూరు మండలం వెంకటాపురం వరద బాధితులను పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విరెడ్డి పరామర్శించారు. మండల వ్యాప్తంగా పొంగి పొర్లుతున్న వాగులను పరిశీలించిన ఎమ్మెల్యే సహాయక చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గేట్ కారేపల్లి గంగారం తండాకు చెందిన తండ్రి, కుమార్తె కారు సహా ఆకేరు వాగులో గల్లంతయ్యారు. కుమార్తె అశ్విని మృతదేహం లభ్యం కాగా తండ్రి మోతిలాల్ ఆచూకీ కోసం గాలిస్తున్నారు. దుగ్గొండి మండలం మందపల్లికి చెందిన భిక్షాటన చేసే సమ్మక్క వరదలో కొట్టుకుపోయి మృత్యువాత పడింది. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాలువపల్లిలో వాగు దాటుతూ ప్రమాదవశాత్తు వ్యక్తి చనిపోయాడు. పరకాలకు చెందిన రాములు చెరువులో చేపల వేటకు వెళ్లి కొట్టుకుపోయి చనిపోయారు.